G9 టీవీకు స్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం కోడూరు గ్రామంలోని ఈరోజు మందకృష్ణ గారి ఆదేశాల మేరకు గ్రామ కమిటీలు నిర్మించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ఎవరెవరు నిర్మించారు? ఎంపాటి డైమండ్ మాదిగ గారు వివరిస్తారు. ఎవరెవరిని
గ్రామాధ్యక్షుడిగా కోట యేసు, గ్రామ ఉపాధ్యక్షుడిగా కోట యేసు నియమించబడినది.
మొత్తం రౌండ్ కూడా
దీనికి వచ్చిన మన పేరు కూడా చేద్దాం. మరి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి సహకరించడానికి మీ అందరికీ ధన్యవాదాలండి. పోతే నా పేరు వెంపాటి డైమండ్, నేను ఏకొండూరు ఎంఎస్పి మండలాధ్యక్షుడిని. ఇక్కడ ఏకొండూరు మండలం పాతకొండూరు గ్రామాధ్యక్షుడు దిల్మాదిగా వచ్చారు. తర్వాత కోడూరు గ్రామ మండల కార్యదర్శి గొల్లమందల పాపారావు గారు ఉన్నారు. ఏకొండూరు మండల ఇన్ఛార్జి ఎంఆర్పిఎస్ ఇన్ఛార్జి కొర్లపాటి రత్నారావు గారు హాజరయ్యారు. మా అందరి సమక్షంలో ఈ కోట యేసు గారిని, పుట్ట యేసు గారిని నియమించడం జరిగింది.
వదిలాలి మందకృష్ణ గారి నాయకత్వం, వదిలాలి మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
మరి రేపు 24వ తారీఖు వచ్చే కార్యక్రమానికి అందరూ బలపడి ఊరికి ఒక 10 మంది అయినా రావాలి. విజయవాడ ఈ గ్రామం నుంచి ఒక 10-15 మంది తీసుకురావాలి గ్రామాధ్యక్షులు. 24వ తారీఖు తుమ్మలపల్లి.